నమస్తే, welcome to VS369 news.
ఎర్రగూడూరులో current short circuit వల్ల అగ్ని ప్రమాదం. నంద్యాల జిల్లా పాములపాడు మండలము ఎర్రగూడూరు గ్రామంలో గుండు నాగశేషులు ఇల్లు కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం సంభవించి అతని నివాస గృహం దగ్ధం. నివాస గృహంలోని సామాన్లు, ధాన్యం బస్తాలు, కట్టుకునే దుస్తులు పూర్తిగా మంటల్లో దగ్ధమయ్యాయి. విలువైన వస్తువులు, కరెంటు మీటరు, 2 గ్యాస్ సిలిండర్లు, కొంత డబ్బు పూర్తిగా కాలిపోవడం జరిగింది. కనుక ప్రభుత్వం వారు స్పందించి ఆ పేదవారికి తగు ఆర్థిక సహాయం అందించగలరని కొంతమంది గ్రామస్తులు కోరడమైనది.
ఇళ్ళల్లో జారి తలకు బిందులు చుట్టుపక్కల ఇళ్ళల్లో తర్వాత తెచ్చుకోవచ్చు నీళ్లు. ఈ మూల కొట్టు, ఆ మూల కొట్టు, ఈ దరికి రండి, ఈ దరికి రండి.
కొంచెం కొంచెం పట్టుకో, బకెట్లలో పట్టుకో, బకెట్లలో పట్టుకో. బాకీ కొట్టు.
తీయ తీయ కొట్టు.